ఏపీలో కూటమిలో డిప్యూటీ సీఎం పదవిపై రచ్చ మొదలైంది. Nara Lokesh కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని TDP ముఖ్య నేతలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన పవన్ మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కు మాత్రమే ఆ హోదా ఉంటుందని చెప్పి ఇప్పుడు లోకేష్ గురించి ప్రతిపాదన చేయటంపైన జన సైనికులు మండిపడుతున్నారు. ఇదే అంశంపైన Social Media వేదికగా పవన్, లోకేష్ మద్దతుదారుల మధ్య వారు ముదురుతుంది. ఇదే సమయంలో ఏపీలో తాజా పరిణామాలపైన BJP నాయకత్వం తమ వైఖరి స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. జనసేనాని పవన్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే హోంమంత్రిపైన వ్యాఖ్యలు, తిరుపతి తొక్కిసలాట ఘటనలో పవన్ స్పందించిన తీరుతో కొత్త రాజకీయం మొదలైంది. పవన్ చేస్తున్న వ్యాఖ్యలతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతుందనే అభిప్రాయం TDP నేతల్లో మొదలైంది. దీంతో నేరుగా పవన్ను టార్గెట్ చేయకుండా పవన్తో పాటుగా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలనే డిమాండ్ వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చారు. అయితే పవన్ హోదా తగ్గకుండా మరెవరికీ డిప్యూటీ సీఎం హోదా ఇవ్వకూడదని గతంలోనే నిర్ణయించారు. తెలంగాణ, కర్ణాటకలోనూ భట్టి, డీకే శివకుమార్ విషయంలోనూ ఇదే ఫార్ములా అమలు చేస్తున్నారు. కాగా కొద్ది రోజులుగా TDP నేతలు వరుసగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ వరుస డిమాండ్లు చేస్తున్నారు. తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో టీటీడీ బోర్డు అధికారులు క్షమాపణ చెప్పాలని పవన్ డిమాండ్ చేశారు. దీనిపైన లోకేష్ స్పందించిన తీరు సైతం చర్చగా మారింది. పవన్ డిమాండ్తో TDP కి సంబంధం లేదని లోకేష్ వ్యాఖ్యానించారు. ఇక తాజాగా చంద్రబాబు సమక్షంలోనే TDP పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాస్ రెడ్డి డిమాండ్ చేశారు. దీనిపైన చంద్రబాబు స్పందించలేదు. దీనికి మద్దతుగా వరుసగా TDP ముఖ్య నేతలు తెరపైకి వచ్చారు. లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కోరుతున్నారు. డిప్యూటీ సీఎం పదవి పవన్తో పాటుగా లోకేష్కు ప్రతిపాదించడంపైన జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ ఏ విధంగా కూటమి అధికారంలోకి రావడానికి కారణమయ్యారో వివరిస్తూ పోస్టింగ్స్ పెడుతున్నారు. దీంతో Social Media వేదికగా TDP, Janasena మద్దతుదారుల మధ్య వార్ కొనసాగుతుంది. ఇదే సమయంలో ఈ వివాదంపైన BJP అధినాయకత్వం ఆరా తీసినట్లు సమాచారం. పదవుల విషయంలో చర్చలతో పరిష్కరించుకోవాలని, కూటమి సఖ్యతపై ప్రభావం పడేలా ఉండకూడదని వ్యాఖ్యానించినట్లు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఈ వివాదంపై చంద్రబాబు, పవన్ స్పందించలేదు. దీంతో ఈ రచ్చ రానున్న రోజుల్లో ఎలాంటి టర్న్ తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారుతుంది.